హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో తమిళనాడులో జరిగింది. తమిళనాడులో ఒక చోట జరిగింది. అక్కడ ఓ వ్యక్తి రెండు బస్సుల మధ్య ఇరుక్కున్నాడు. అసలు ఆ వ్యక్తికి ఏమి కాలేదు, దేవుని దయ వల్ల బాగానే ఉంది. కానీ విషయం ఏంటంటే, ఒక bus వస్తున్నప్పుడు ఇంకొక driver అంత పక్కల ఏ విధంగా రాగలుగుతాడు? అసలు ఆ driving ఎలా చేయగలుగుతారు అట్లా అనేది నా డౌట్. అసలు ఆ వ్యక్తికి దేవుని దయ వల్ల ఏం కాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఏదైనా జరిగింటే పరిస్థితి ఏంటి? అయినా ఆ వ్యక్తి ఆ bus కోసం, ఇప్పుడు ఆ bus ఇటు సైడ్ ఉంది, డోర్ ఉంది, మనుషులు దిగుతూ ఉన్నారు, ఆ మనిషి bus కోసం వస్తూ ఉన్నాడు. మరి ఈ driver ఎట్లా వస్తాడు ఆ పక్కలోకి? మరి driving ఇది కరెక్ట్ అనిపించేది, ఇది కరెక్ట్ కాదు కూడా. అసలు ఆయన driver ఎవరు, ఆయనకు లైసెన్స్ ఎవరు ఇచ్చారో కానీ కరెక్ట్ కాదు. దయచేసి అట్లాంటి పొరపాట్లు చేయకండి. ఎందుకంటే ఆ వ్యక్తికి ఏం కాలేదు, సరిపోయింది. బై మిస్టేక్న ఎవరన్నా వేరే వాళ్ళు ఎవరన్నా ఉండి ఇంకొక ఫ్యామిలీ పర్సన్, లేకపోతే భార్య పిల్లలు, లేకపోతే ఏదైనా ఎవరైనా ఆ వ్యక్తికైనా తన కుటుంబం ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు. ప్లస్ ఈ అట్లాంటి సమయంలో అట్లాంటి ప్రమాదం జరిగితే ఆ కుటుంబానికి దిక్కెవరు? ఒకవేళ అతన్ని నమ్ముకొని ఉన్న కుటుంబం ఉంటే కుటుంబం రోడ్డున పడిపోతుంది. ఆ పాపం మీకు ఊరికే పోదు. దయచేసి అట్లాంటి పనులు అయితే చేయొద్దండి. డ్రైవర్లు చాలా జాగ్రత్తగా, డ్రైవర్లు చాలా నిదానంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. చూపించాల్సిన చోట చూపించాలి తప్ప ఇట్లాంటి చోట కాదు. దయచేసి కొంచెం చూసుకొని driving చేస్తే మంచిది. ఏది ఏమైనప్పటికీ అతనికైతే ఏం కాలేదు కాబట్టి నో ప్రాబ్లం. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న మెసేజ్ ఏంటంటే ఇది.